హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. డబ్బు అంటే ఒక పచ్చ నోటు. అది ప్రపంచాన్ని ఎలా ఆడిస్తుందో కదా. పుట్టాలన్నా డబ్బులుండాలి, కాటికి వెళ్ళాలన్నా డబ్బులుండాలి. ప్రతి మనిషికి డబ్బు అవసరమే. డబ్బు సంపాదించాలి. డబ్బు సంపాదించాలి అనే ఆశ ఉండవచ్చు, కానీ అత్యాశ ఉండకూడదు. ఆశకి అత్యాశకి తేడా అందరికీ తెలిసే ఉంటుంది. మన దగ్గర డబ్బులు ఉండాలని ఆశపడటం వలన మనం కష్టపడతాం. అదే అత్యాశ పడితే ఏ పనైనా చేసి సంపాదించాలి అనే ఆలోచన వస్తుంది. ఏ పనైనా అన్న దాంట్లో మనం చాలా వెతుక్కోవచ్చు. ఈ కాలంలో నిజాయితీగా సంపాదించే రూపాయే మన దగ్గర ఉండటం లేదు. అటువంటిది అన్యాయంగా వచ్చే ఎన్ని లక్షలైనా మన దగ్గర ఉంటాయా? అడ్డదారుల్లో వచ్చే డబ్బుల గురించి ఆశపడితే ఉన్నది కూడా పోతుంది. ఇది అత్యాశ. ఛాలెంజ్ సినిమాలో చూపించినట్లుగా రూపాయితో మనం సంవత్సరంలో లక్షలు పోగేయలేం, కానీ అనుకుంటే మనం రూపాయితో స్టార్ట్ చేసి కొన్ని వేల వరకు మనం దాచుకోగలము. దేనికైనా ఒక టార్గెట్ అనేది పెట్టుకోవాలి. అది చేరాలి అని అంటే దానికి ఒక ప్రణాళిక అంటూ ఉండాలి. మనం అనుకున్నది చేయాలి, ఖచ్చితంగా చేయాలి అనే సంకల్పం, ఒక మంచి నిర్ణయం ఉంటే సరిపోదు. దాని గురించి మనం ఎన్నో వదులుకోవాల్సి ఉంటుంది. ఒక రూపాయికి మరొక రూపాయి చేరాలి అని అంటే మనం ఏదో ఒకటి వదులుకోవాలి. అప్పుడే ఒక రూపాయికి ఇంకొక రూపాయి చేరుతుంది. లేదు, ఈరోజు రూపాయి వచ్చింది, దాన్ని ఖర్చు చేసేద్దాము అని అనుకుంటే రూపాయికి ఇంకొక రూపాయి జత అయ్యి ఖర్చు అవుతుంది తప్ప పొదుపు మాత్రం కాదు. ఇవన్నీ మనందరికీ తెలిసినవే, కానీ మనం మాత్రం ఖర్చు చేస్తూనే ఉంటాము. వచ్చిన రూపాయిని దేనికో దానికి ఖర్చు చేసే బదులు ఒక పక్కన పెట్టుకుంటే రూపాయికి రూపాయి చేరి అది 100, 1000, తర్వాత లక్షల వరకు కూడా కావచ్చు. మనం లక్షల వరకు ఆగలేమనుకోండి, కనీసం వేల వరకు అయినా మనం దాచుకోగలము. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కూడా కొంచెం స్మార్ట్గా ఆలోచిస్తే వేల వరకు డబ్బులను మనం దాచుకోగలము. అవి ఎక్కడి నుండో కాదు, మన ఇంటి ఖర్చులకు ఇచ్చే వాటిలోనే మనం డబ్బులను దాచుకోవచ్చు. అది ఎలా అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఈరోజు నేను 50 రోజులకు మనీ ఛాలెంజ్ Tips అయితే నేను చెప్తున్నాను. రెండు రకాలుగా చెప్తున్నానండి. మీకు ఏది పాసిబిలిటీ ఉంటే దాన్ని ఫాలో అవ్వండి. ఇది ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కొంతవరకు చేయగలరు. చేయగలము అని అనుకుంటే మొత్తంగా చేయవచ్చు. కాకపోతే కొంచెం కష్టపడాలి. ఇలా చేయటం వలన రూపాయితో స్టార్ట్ చేసి మనం 50 రోజులకు 5,120 రూపాయల వరకు దాచుకోగలము. 50 రోజులు అంటే పూర్తిగా 2 నెలలు కూడా కాదు. ఇది ఇంట్లో ఉండే ఆడవాళ్లకు కొంచెం కష్టమే, కానీ బిజినెస్ చేసే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పే ఈ రెండు పద్ధతుల్లో మొదటిది రూపాయితో మొదలు పెడతాము, రెండవది 2 రూపాయలతో మొదలు పెడతాము. ఈ డబ్బుల కంటే మేము ఇంకా ఎక్కువ దాచుకోగలము, ఇంకా ఎక్కువ ఎఫర్ట్ చేయగలము అని అనుకుంటే 5 రూపాయలు 10 రూపాయలతో కూడా మీరు స్టార్ట్ చేయవచ్చు. 5, 10 స్టార్ట్ చేయాలనుకునేవారు బిజినెస్ చేసే వాళ్ళైనా అయి ఉండాలి, లేదా రోజు వచ్చే డబ్బులు అంటే రోజు జీతం వస్తుంది కదండి పనులు చేసుకునే వాళ్లకు, వాళ్ళైతే ఈజీగా చేయగలరు. వాళ్ళు ఈ టిప్ని ఫాలో అవ్వండి. 50 రోజుల్లో 2 రూపాయలతో స్టార్ట్ చేసి 10,500 వరకు మీరు దాచుకోగలరు. ఈ 50 రోజుల మనీ ఛాలెంజ్లో ముందుగా 50 రోజులని 10, 10, 10 5 పదులుగా విభజించుకుందాము. ఇప్పుడు మనం జూన్ ఎండింగ్లో ఉన్నాము. జూలై 1 నుంచి స్టార్ట్ చేయండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఇక మొదటి రోజు రూపాయి తీసుకోండి, రెండవ రోజు దానికి డబల్గా 2 రూపాయలు, మూడవ రోజు 4 రూపాయలు. అంటే 2ని డబల్ చేస్తే 4, 4ని డబల్ చేస్తే 8, 8ని డబల్ చేస్తే 16, 16ని డబల్ చేస్తే 32, 32ని ఇంటూ 2 చేస్తే 64, 64 ఇంటూ 2 128, 128 డబల్ చేస్తే 256, 256ని డబల్ చేస్తే 512 రూపాయలు అవుతుంది. ఈ 10 రోజులు దాచుకున్న డబ్బులను మొత్తంగా చూస్తే 1023 రూపాయలు అవుతుంది. ఇలానే మిగిలిన 40 రోజులను కూడా 10 10 రోజులుగా డివైడ్ చేసుకొని ఒక్కొక్క 10 రోజులకు మనం ఇలా దాచుకోగలిగితే 1023 రూపాయల వరకు అవుతుంది. మొత్తం మనం ఈ 50 రోజులకు కలుపుకుంటే 1023, 1023 ఇలా 5 విధాలుగా కలుపుకుంటే 5115 రూపాయలు అవుతుంది. ఇక 23 రూపాయలని మనం 2 రూపాయలుగా యాడ్ చేసుకొని మనం కలుపుకోగలిగితే 5125 అవుతుంది. ఇక్కడ నేను 120 రూపాయలు 5 రూపాయలు మాత్రమే కలుపుకున్నానండి. మీరు ఇంకొక 2 రూపాయలను యాడ్ చేసుకొని ప్రతి 10 రోజులకు 1025 రూపాయలుగా చేసుకోగలిగితే మనకు టోటల్గా ఎంత అవుతుందండి? 5,125 రూపాయలు అవుతుంది. ఒక్క రూపాయితో స్టార్ట్ చేసి మనం 5,125 రూపాయల వరకు దాచుకోగలిగాము. ఇలానే రెండవ పద్ధతిలో మనం 2 రూపాయలతో మొదలుపెట్టి చూద్దాము. ఇది కూడా 50 రోజుల ఛాలెంజ్గానే తీసుకుందాము. ఇక్కడ కూడా 50 రోజులను 10 రోజులుగా మనం డివైడ్ చేసి చూసుకుందాము. ముందుగా మొదటి రోజు 2 రూపాయలతో మొదలుపెట్టి రెండవ రోజు దాన్ని డబల్ చేసుకొని 4 రూపాయలు అవుతుంది. ఇక మూడవ రోజుకు 4ని డబల్ చేస్తే 8, నాలుగవ రోజు 8ని డబల్ చేస్తే 16, ఐదవ రోజు 16ని డబల్ చేసుకుంటే 32. ఈ విధంగా డబల్ చేసుకుంటూ వెళ్తే ఒక్కొక్క రోజు వేసిన డబ్బులను 10వ రోజుకు 1024 రూపాయలు అవుతుంది. ఏడవ రోజు వరకు మనం ఇంట్లో ఉండే ఆడవాళ్ళను సేవ్ చేయగలము. కానీ 8, 9, 10 అంటే మాత్రం కొంచెం కష్టమే. కనుక మీరు 50 రోజులను 7 రోజులుగా డివైడ్ చేసుకోండి. ఇక్కడ బిజినెస్ చేసేవాళ్ళు, రోజు డబ్బులు వచ్చేవాళ్ళు మాత్రం 10 రోజులుగా మనం డివైడ్ చేసుకుంటే 1024 వరకు మనం సేవ్ చేసుకోగలము. అదే హౌస్ వైఫ్స్ అయితే 7 రోజులకు మనం సేవ్ చేసుకోగలిగితే 128 రూపాయల వరకు సేవ్ చేసుకోగలము. ప్రతిరోజు డబల్ చేసుకొని ఏడవ రోజుకు మాత్రం 128 రూపాయలు మనం సేవ్ చేసుకోగలము అని నేను అనుకుంటున్నాను. కాకపోతే కొంచెం కష్టపడాలి. 128 రూపాయలు అంటే అది మొదటి 2, 3, 4 రోజుల వరకు వచ్చే డబ్బుల్లోని కలుపుకుంటే 128 రూపాయల వరకు సేవ్ చేసుకోగలం మనం. మొదటి 4 రోజులు ఎంత వీలైతే అంతవరకు మన డబ్బులను తీసుకొని వాటిలో కలుపుకోండి. 2 రూపాయలుగానే కాకుండా మీకు 10 రూపాయలు దొరికితే 10 రూపాయలు, 20 అంటే 20, అలా సేవ్ చేసుకోగలిగితే మీకు ఈ ఏడవ రోజు వచ్చేటప్పటికి 128 రూపాయలు కష్టమేమీ కాకపోవచ్చు. ఇక బిజినెస్ చేసే వాళ్ళకు 1024 రూపాయలు అంటే వాళ్ళకు కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. వాళ్ళు కూడా మొదటి 5 రోజుల్లోని మ్యాక్సిమం మీరు 100 రూపాయలు తీయగలిగితే 100, 200 తీయగలిగితే 200, ఇలా రోజుకు మీరు కనీసం 200 రూపాయల వరకు దాచుకోగలము అని అనుకుంటే మధ్యలోని ఎక్కడో ఒక దగ్గర మీకు యాడ్ చేసుకోండి. ఈ 2 రూపాయల దగ్గర, 4 రూపాయల దగ్గర ఇక్కడ కవర్ చేసుకోవచ్చు. మనం అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వాలి అంటే ఎంతో కొంత కష్టపడాల్సి వస్తుంది. కనుక ఈ 9, 10వ రోజు వచ్చేటప్పటికి బిజినెస్ చేసేవాళ్ళు కానీ, రోజు కూలి వచ్చేవాళ్ళు కానీ కష్టపడాల్సి ఉంటుంది. కనుక ముందు రోజుల్లోనే 1, 2, 3, 4, 5 అంటే ముందు 5 రోజుల్లోనే మనం ఎంత సేవ్ చేయగలిగితే అంత సేవ్ చేసుకోగలిగితే 10వ రోజుకు మనం అంత కష్టపడాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక ఈ 10 రోజుల డబ్బులను మనం ఎంత సేవ్ చేసుకోగలిగామో తెలుసా? 2046 రూపాయలు సేవ్ చేసుకోగలిగాం. అంటే ఒక్క 10 రోజుల్లోనే మనం 2050 అనుకోండి, 46 రూపాయలు కాకుండా ఇలా 2050 రూపాయలు సేవ్ చేసుకోగలిగితే 50 రోజుల్లో మనం ఎంత సేవ్ చేసుకోగలిగాం తెలుసా?
10,250 రూపాయలు సేవ్ చేసుకోగలిగాము. మీరు 50 రోజుల్లోనే 10,250 రూపాయలు సేవ్ చేసుకోగలిగారు అని అంటే ఇంకా సంవత్సరం మొత్తానికి మీరు ఎంత సేవ్ చేసుకోగలరో ఒక్కసారి మీరే ఆలోచించండి. హౌస్ వైఫ్స్కి, పిల్లలకు, కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ 10 రోజులుగా కాకుండా 5-5 రోజులుగా డివైడ్ చేసుకోండి. అప్పుడు మీకు చిన్న మొత్తంలోని డబ్బులను దాచుకోగలరు. అంటే 5వ రోజు వచ్చేటప్పటికి 32 రూపాయల వరకు మీరు దాచుకోగలరు కదా. అంటే దాన్ని 35 రూపాయలుగా చేసుకోండి. కనీసం 35 రూపాయల వరకు మీరు సేవ్ చేసుకోగలరు అని నేను అనుకుంటున్నాను. మీరు దాచుకునే అమౌంట్ చిన్నదైనా కూడా మీకు ఒక్కసారిగా బల్క్గా కనిపించేటప్పటికి మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ 30 రోజుల ఛాలెంజ్గా మీరు తీసుకోవచ్చు, 50 రోజుల ఛాలెంజ్ తీసుకోవచ్చు, ఇంకా దీన్ని మీరు 100 రోజుల వరకు కూడా మీరు పెంచుకోవచ్చు. ఇది నేను ఒక ఉదాహరణగా మాత్రమే చెప్పానండి. మీరు దీంట్లోని డబ్బులను ఎంతవరకైనా పెంచుకుంటూ వెళ్ళవచ్చు. దీన్ని రోజులను మీరు డివైడ్ చేసుకునే విధానం కూడా మీ ఇష్టం. ఇక్కడ నేను 50 రోజుల వరకు ఎలా సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను. మీకు కష్టంగా అనిపిస్తే దాన్ని తగ్గించుకోవచ్చు కూడా 45 రోజుల వరకు. లేదు మేము ఇంకా సేవ్ చేయగలము అని అనుకుంటే 50 రోజుల నుంచి 100 రోజులు చేసుకోవచ్చు, 150, ఇలా మనం పెంచుకుంటూ పోవచ్చు. మనకు వచ్చే ఆదాయాన్ని బట్టే కదండి మనం ఖర్చు అయినా పొదుపైనా చేయగలము. మనం ఏదైనా కొనుక్కునేటప్పుడు వచ్చే చిల్లరను కూడా వేస్ట్ చేయకుండా ఒక్కొక్క రూపాయిని మనం పక్కన వేసుకుంటే అది కూడా మనకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. ఇది చేంజే కదా, ఒక రూపాయి 2 రూపాయలే కదా అని అనుకుంటే అది చాలా తప్పు. ఆ రూపాయి 2 రూపాయలే మనకు ఇలా పోగేసుకొని చూసుకుంటే ఎంత అమౌంట్ అవుతుందో చూసారా? నేను ఇలాగే 6 నెలల అమౌంట్ దాస్తే 2000 అయింది. Thank you for watching.